హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మన శరీరంలో అద్భుతంగా పనిచేసే అవయవం గుండె గురించి 10 ఆశ్చర్యకరమైన ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నంబర్ 1, మన గుండె రోజుకు సుమారు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. అంటే ఒక్క రోజు మొత్తం అది ఎప్పుడూ విశ్రాంతి తీసుకోదు. ఫ్యాక్ట్ నంబర్ 2, ఒక్క నిమిషంలో గుండె సుమారు 5 లీటర్ల రక్తం పంపు చేస్తుంది. ఒక రోజులో అది దాదాపు 7,000 లీటర్ల రక్తం. ఫ్యాక్ట్ నంబర్ 3, గుండె మన మెదడు ఆదేశాలు అవసరం లేకుండా కూడా కొట్టుకోగలదు. ఎందుకంటే అది స్వయం విద్యుత్ సంకేతాలతో పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 4, పసిబిడ్డ గుండె వేగం పెద్దవాళ్లకంటే ఎక్కువగా ఉంటుంది. నిమిషానికి 120 నుంచి 160 సార్లు. ఫ్యాక్ట్ నంబర్ 5, మన గుండెను భావోద్వేగాల కేంద్రం అని అనుకుంటాం. కానీ భావాలు అసలు మెదడులోనే ఉత్పత్తి అవుతాయి. ఫ్యాక్ట్ నంబర్ 6, గుండె బరువు సగటున 300 గ్రాములు, స్త్రీలలో కొంచెం తక్కువ ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ 7, ప్రేమలో పడినప్పుడు గుండె వేగం పెరగడమే కాకుండా మన శరీరంలో హ్యాపీ హార్మోన్లు విడుదలవుతాయి. ఫ్యాక్ట్ నంబర్ 8, గుండెకు తన సొంత రక్తనాళాల వ్యవస్థ ఉంది. దాన్ని కొరోనరీ ఆర్టరీస్ అంటారు. ఫ్యాక్ట్ నంబర్ 9, మన జీవితంలో గుండె దాదాపు 2.5 బిలియన్ సార్లు కొట్టుకుంటుంది. ఇంతవరకు ఏ మెషిన్ కూడా అంతకాలం పనిచేయలేదు. ఫ్యాక్ట్ నంబర్ 10, నిద్రపోతున్నప్పుడు కూడా గుండె పని ఆపదు. కానీ ఆ సమయంలో దాని వేగం కొంచెం తగ్గుతుంది. ఇది మన శరీరాన్ని విశ్రాంతికి సిద్ధం చేస్తుంది. ఇవి గుండె గురించి కొన్ని అద్భుతమైన నిజాలు. నచ్చితే వీడియోకి లైక్ కొట్టి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం తెలుగు ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.